దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జనవరి ఏడు. మన సంతోషం పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులను రాయిచున్నాము. మొదటి యోహాను ఒకటి నాలుగు. దేవుని వాక్యం యొక్క గూఢమైన మర్మములు మనకు బయలుపరచబడినప్పుడు మనల్ని బలపరచినట్టి సంతోషం మన హృదయములను నింపును. కేవలం బైబిల్ జ్ఞానమునందు మన బలము లేదు. యేసుక్రీస్తు ప్రభు తానే పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యమునందలి మర్మములను మనకు బయలుపరిచినప్పుడు మనము బలపడుచున్నాము. గొప్ప సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడు. ప్రేమగల మన రక్షకుడు తన జీవవాక్యమును మనకు తెలిపినప్పుడు అదే మన బలము కాగలదు. మనం ఆయన వాక్యమును ధ్యానించినప్పుడు దినదినమునకు అధిక పరిమితిలో ఆయన తన్ను తాను మనకు బయలుపరుచుకుని కొలది అదే పరిమితిలో మన సంతోషం కూడా అంతకంతకు విస్తరించుంటా మనం కనుగొనగలం. మనం ఆయన కొరకు కనిపెట్టుచుండగా అనుదినము ఏదో ఒక క్రొత్త సంగతిని ప్రభు మనకు ఇచ్చుచుండును. దేవుని వాక్యం మనకు వాస్తవమగు కొలది అదే మన సంతోషము, మన బలముగా నగును. Praise the Lord.